హాయ్ అండి, ఈరోజు నేను Lemon చికెన్ చేశానండి. నాకు చికెన్ రెసిపీలో బాగా నచ్చేది పెప్పర్ చికెను, Lemon చికెన్ అండి. ఎందుకో కానీ చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి. కాస్త పుల్లగా అసలు చాలా బాగా అనిపిస్తుందండి నాకు. నార్మల్ చికెన్ కంటే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను రెసిపీ మీకు చెప్తుంటానండి. మీకు నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. చికెన్ని ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు, ఇలా నిమ్మరసం పిండి పక్కకు పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేయాలండి. అలా పెట్టడం వల్ల ముక్క జ్యూసీగా ఉంటుందండి, ఇంకా మంచి ఫ్లేవర్తో ఉంటుందండి. అందుకనే అలా చేయాలండి. అందులో చూసారా, ఆ మొత్తం నీళ్ళంతా బయటికి వచ్చేస్తుందండి. ఇక ఆ వాటర్తో మనకు అంత అవసరం లేదు, అది పడేయొచ్చండి. ఇప్పుడు మనము ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లో ఇలా తీసుకున్నా కదండి. తీసుకున్న తర్వాత దాంట్లో పేస్టుకి కావాల్సింది అంటే అందులో ఒక మిశ్రమం కలుపుతామండి. దానికోసమని పచ్చిమిరపకాయలు, తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి, ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకున్నామండి. మిక్స్ చేసుకున్న దాన్ని ఇలా ఈ చికెన్ ముక్కల్లో వేసేసానండి. తర్వాత పెరుగు, తగినంత పెరుగు కూడా తీసుకోవాలండి. అయితే పెరుగు పుల్లగా లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ Lemon కూడా వేసాం కాబట్టి పెరుగు కాస్త తీయగా ఉండేటట్టు చూసుకోండి. వీటిని మంచిగా కలిపేయాలండి. ఎక్కువసేపు పక్కకు పెట్టొద్దండి. ఒక 10 మినిట్స్ అలా పక్కకు ఉంచాక వెంటనే మనము కాస్త కడాయి తీసుకొని అందులోనే మసాలా దినుసులు వేసానండి. అందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఈ చికెన్ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసానండి. చాలా బాగుంటుందండి రెసిపీ, ఒకసారి మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇక మనము ఇలా వేసిన తర్వాత ఆ వాటర్ ఉంది కదండి, అవంతా ఎగిరిపోవాలండి. బాగా ఇలా దగ్గరికి పడిపోవాలండి. అంతసేపు కాస్త కుక్ చేయాలండి. ఇగో ఇలా మొత్తం వాటర్ పెరుగంతా మంచిగా కుక్ అయిపోయిందండి. అందులో కాస్త నేను కలర్ కోసం, అంటే మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, కాస్త పసుపు వేయాలండి. ఎందుకంటే మరీ ముక్కలు తెల్లగా కనిపిస్తాయి కదండి, కాబట్టి మంచి కలర్ కోసమని కాస్త పసుపు వేసా. గరం మసాలా కూడా వేసేసానండి. గరం మసాలా అందులోనే కాస్త ధనియాల పొడి వేసి బాగా కలపాలండి. అందులోనే కాస్త పసుపు కూడా ఉప్పు కూడా వేసేసానండి నేను. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు చికెన్లో కాస్త ఉప్పు వేసాం కదండి, కాబట్టి చూసి వేసుకోవాలండి. అది కాస్త కుక్ అవ్వాలండి. అప్పుడు అందులో ఇలా పెప్పర్ పౌడర్ వేసానండి నేను. చాలా బాగుంటుందండి. నాకు Lemon పెప్పరు కాంబినేషన్ ఎందుకో కానీ బాగా నచ్చుతుందండి. అసలు పుల్ల పుల్లగా భలే అనిపిస్తుందండి.
ఇలా మొత్తం చూసారు కదండి, ఆ గ్రేవీ అనేది మొత్తం దగ్గరికి పడిందండి. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఈ కార్న్ఫ్లోర్ ఉంది కదండి, కార్న్ఫ్లోర్ని వాటర్లో కాస్త మిక్స్ చేసి ఇలా కలపాలండి. ఒక 2 స్పూన్స్ అంతే, ఎక్కువగా వేయొద్దండి. 2 స్పూన్స్ ఇలా వేయడం వల్ల అది వేసిన తర్వాత కాస్త మనకు కొంచెం నీళ్ళు పోయాలండి. అయితే ఇది మొత్తం చేంజ్ అయిపోతుందండి కర్రీ, అసలు డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే చూడండి, తిక్కుగా గ్రేవీ అనేది తిక్కుగా వస్తుందండి. ఇలా కాస్త కుక్ అయ్యాక అందులోనే ఒక లెమన్ పిండానండి నేను. లెమన్ పిండిన తర్వాత జస్ట్ ఒక 10 మినిట్స్ అండి, అంతకంటే ఎక్కువ ఉంచొద్దు. కాస్త కొత్తిమీర చల్లి దించేసుకోవాలి, అంతేనండి. చూసారు కదా, నేను కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మీకు కనిపిస్తుందా అండి కర్రీ కాస్త తిక్కుగా అసలు చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా కర్రీ ఎలా ఉందా అని టేస్ట్ చూస్తున్నానండి. నాకైతే భలే నచ్చిందండి, సూపర్గా అనిపిస్తుందండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అని. ఓకే అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.